హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluki స్వాగతం. ఈరోజు చికెన్ ఫ్రై చేస్తున్నానండి. ఎలా చేస్తానంటే, చికెన్ శుభ్రంగా కడిగేసి ఉప్పు, పసుపు, కొంచెం కారం ఎక్కువ వేయద్దు, కొంచెం కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, వేరుశనగ నూనె వేసి కొంచెంసేపు ఒక అరగంట నాననివ్వండి. నానించి ఇది ఉడకబెడదాం. అరగంట అయ్యాక ఉడకబెట్టండి. మూత పెట్టద్దండి, మూత పెడితే ముక్క మరీ చిదిగిపోతుంది. నీరు ఎగిరిపోయేదాకా ఉంచండి మూత లేకుండా. ఇలా నీరు వస్తూనే ఉంటుంది. ఎగిరిపోయి నీరంతా అయిపోయి ఆవిరి అయిపోయేదాకా ఉడకబెట్టండి. అది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు ఏం చేద్దామంటే బాండీ పెట్టుకుని నూనె వేసుకుని లవంగాయ, యాలక్కాయలు, దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసి వేయించుదాం. అందులో ఉల్లిపాయలు వేసేసి కొంచెం పసుపు పొడి వేసి వేయించుదాం. ఉల్లిపాయలు ఎర్రగా వేగాలన్నమాట. ఎర్రగా అయితేనే టేస్ట్ వస్తుంది కూర. అలా తిప్పుకుంటూ వేయించుతూ ఉండండి. కొంచెం ఉప్పు వేసుకోండి, త్వరగా వేగిపోతుంది. కొంచెం నీరు ఉంది, ఇది కూడా ఎగిరిపోవాలి చికెన్లో. ఈలోపు మన ఉల్లిపాయ కూడా వేగిపోతుంది అనమాట. రెండు రెడీ అయిపోతాయి, అందుకని అలా రెండు పొయ్యిలు వెలిగించాను. కొంచెం వేగాకండి పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోండి. కలుపుతూనే ఉండండి, అటు ఇటు వెళ్ళకుండా. అడుగంటితే మళ్ళీ కూర చేదు వస్తుంది. ఉల్లిపాయ చూసారు ఎర్రగా వేగింది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. ఇందాక ముక్కల్లో కూడా వేసాం కదా, అందుకని కొంచెం వేయాలన్నమాట, ఎక్కువైపోతుంది ఎక్కువ వేస్తే. పచ్చివాసన పోయేదాకా వేయించండి. ఇంకా వాటర్ అంతా అయిపోయినట్టే. ఉల్లిపాయలు వేసి ఏం చేద్దాం మళ్ళీ.
ముక్క సరిపడా ఉడికిందండి, చితకకుండా. అదే కానీ మూత పెట్టామంటే చితికిపోతుంది అనమాట ముక్క, అందుకని మూత పెట్టొద్దు అన్నాను. అలా వేయించుతూ ఉండండి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసాను, ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది అనమాట. కారం సరిపడా వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసాం కదా, చూసేసుకోండి. మాకైతే ఇది సరిపోతుంది. ఉప్పు కారం ఏముందండి, చూసి వేసుకోవటమే. కొలత ఏముంది, ఎంత కావాలంటే అంత వేసుకోవటమే. కొంచెం గసగసాల పౌడర్ వేసుకుంటే గుజ్జు వస్తుంది అనమాట. చికెన్ ఫ్రైలో కండి చికెన్ మసాలా బాగుంటుంది, ఎవరెస్ట్ వాళ్ళది బాగుంటుంది. ఒక స్పూన్ వేయండి, అది కూడా ఎక్కువ వేయమాకండి. మసాలాలు ఎక్కువ వేస్తే కూర ఎప్పుడు బాగాదు. గరం మసాలా ఇంట్లో కొట్టిందేను, చాలా తక్కువ వేస్తానండి నేను, ఒక అర స్పూన్ వేసాను. ఆల్రెడీ మనం నూనెలో వేసాం కదా, సరిపోతుంది. ఇంకా కొత్తిమీర కూడా వేసి వేయించేసేయండి. వేగిపోయిందండి. ఇప్పుడు నిమ్మకాయ పిండుదాం, ఒక చెక్క అయితే సరిపోతుంది. నిమ్మరసం పిండితే టేస్ట్ బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆపేసేయండి. నిమ్మరసం పిండాక స్టవ్ ఆపేసేయండి. ఇక రెడీ అయిపోయిందండి కూర. చాలా టేస్ట్గా ఉంది. చాలా ఈజీగా చేస్తా కదండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. కలరు బాగుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. నిమ్మకాయ పిండాక ఇంకా టేస్ట్ వచ్చింది.